మధ్యతరగతి మనిషి తాలూకు నిస్సహాయత తన మీద తన కోపం ఇవన్నీ నేను అనుకొని వీటి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాను నా వయసులో తప్పించుకోవడానికి యోగ మార్గానికి వెళ్ళాను తిరుపతిలోకి వెళ్ళి యోగా చేశాను ఇందాక చెప్పింది ధైర్యం లేని స్వభావాన్ని అని నమ్మకంతో యోగ మార్గానికి వెళ్ళిపోయాను అలాంటి సమయంలో మా అన్నయ్య వచ్చి నువ్వు నిజంగానే యోగ మార్గంలోకి వెళ్తున్నావా లేదంటే తప్పు నువ్వు ఏదైనా బాధ్యతలు తప్పించుకొని తిరుగుతున్నావా అంటే ఆయన తప్పుని చెప్పడానికి నేను ఒక వృత్తిని ఎంచుకున్నాను యాక్టింగ్ అనే వృత్తిని కష్టపడ్డాను నిలబడ్డాను మీ అందరి అభిమానాన్ని సంపాదించాను నిజంగా నాకు ఒక సగటు తరగతి మనిషికి ఏం ఆశలు ఉంటాయి మా నాన్న అసిస్టెంట్ ఒక పోలీస్ కానిస్టేబుల్గా ప్రారంభమై అసిస్టెంట్ ఎక్సైజ్ సూపర్నెంట్గా రిటైర్ అయ్యారు ఆయన అప్రోబిషన్ సమయంలో పోలీసులు ఆయన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అబ్కారీ శాఖకి పంపిస్తాయి మా నాన్నగారి కోరిక ఏంటంటే నువ్వు కొంచెం డిగ్రీ చదివి నువ్వు ఎస్ఐగా కనుక నువ్వు ఉద్యోగం సంపాదించుకుంటే నువ్వు ఒక ఏదో కొంచెం సూపర్నెంట్ స్థాయిలో రిటైర్ రిటైర్డ్ అవుతారని చెప్పాడు మా నాన్న నా కోరికది మహాయిదా ఒక ఎస్ఐ ఉద్యోగం రాసి డిగ్రీ పూర్తి చేసి ఎస్ఐ ఉద్యోగానికి అప్లై చేద్దాం నా కోరిక కానీ డిగ్రీ పూర్తి చేయలేకపోయింది ఒకటే దానివల్ల అయిపోయిన ఎస్ఐగా చేయలేకపోయింది మా నాన్నగారి కోరిక నెరవేర్చలేను అలాంటి మధ్యతరగతి వ్యక్తి నేను ఎప్పుడు చిరంజీవి గారి పక్కన కూర్చొని ఆయనతో పాటు తిరుగుతూ ఉంటే నీకు ఏం ఉందంటే నాకు మాక్సిమం నీకు బాడీ గార్డ్ అవ్వాలందో అనిపించి నాకు వేరే కోరికలు అంటే నాకు నిజంగా పెద్ద కోరికలు లేవు నాకు ఏదో నేను అద్భుతంగా సాధించేయాలి ఏం కోరికలు లేవు నాకు ఏదో ఒక అలా బతికేస్తూ ఉండేవాడిని నాకు ఉన్నదల్లా ఒక కోపం ఉండేది ఒక సగటు మనిషి మీద హక్కుల మీద కొడితే మటుకు వచ్చే కోపం నాకు ప్రతి మధ్యతరగతి మనిషికి ఉండే కోపం ఆ కోపమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది చాలా దీర్ఘ క్రోధి ఎంత అందిస్తా అది మంచిగా నేను చెప్తున్నాను అంటే ఒక కోపాన్ని దాచుకుంటే జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది ఒకడికి వస్తే కోపం అది సమూహానికి వస్తే విప్లవం అవుతుంది అండ్ చాలామందికి అర్థం కాదు ఈ రోజున మనం మాట్లాడుతూ ఉంటే ఎందుకు మీతోనే మాట్లాడాలి ఎందుకు ప్రత్యేకించి సోషల్ మీడియాలో ప్రభావితం చేసే శక్తియుక్తులున్న మీరు శతజ్ని అనగానే అందరూ ఏమనుకుంటారంటే కూర్చోబెడ పది మంది నా ఎంప్లాయీస్ అనుకుంటున్నారు శతజ్ని అంటే జన సైనికులు ప్రతి ఒక్కడు ప్రతి వీర మహిళ అన్యాయం కోసం తిరగబడ్డ ప్రతి ఒక్కడు శత్నిలా పేలుతాడు వైసీపీ వాళ్ళు వచ్చి ఐదు మంది ఉంటున్న పది మంది ఉంటున్న అపార్ట్మెంట్లో దాడి చేస్తే నువ్వు ప్రతి ఊరు ఊర ప్రతి వాడవాడను వెళ్ళాలి శతజ్ఞ అనేది ఒక అపార్ట్మెంట్లో ఉండే శతజ్ఞ కాదు అది వాళ్ళ మనస్తత్వానికి మనం ఏం సమాధానం చెప్తాం ఇది నేను దీనికి జనసేన ఆవిర్భావానికి చాలా నలిగాదు పార్టీ పెట్టాలా లేదా అంటే దానికి ముందు మీకు అంటే నేను చెప్పుకో పంచుకోవాల్సింది కామన్ మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక సంస్థ పెట్టాను దట్ ఈస్ ఆరిజిన్ పాయింట్ ఆఫ్ జనసేన జనసేన ఆవిర్భావానికి మూలం కామన్మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అది ఏ పరిస్థితుల్లో పెట్టాల్సి వచ్చింది అంటే సగటు మనిషికి అడి కులం ఉండదు మతం ఉండదు సగటు మధ్యతరగతి మనిషికి కట్టుబాట్లను పాటిస్తాడు చట్టాలకి అతీతంగా వెళ్ళడు ఇతను చట్టాలకి లోబడే బతుకుతాడు భయపడతాడు పోలీసులు అంటే లా అంటే భయపడతాడు చట్టాలంటే భయపడతాడు కానీ అలాంటి అలాగే పెరిగాయి నేను కూడా ఒకసారి నేను నా కష్టాలు ఎలా ఉన్నాయంటే నేను తెచ్చిపెట్టుకున్న కష్టాలు కాదు అవి నాకు నా కష్టాలు నేను నిజంగా చెప్పాలంటే నేను తెచ్చిపెట్టుకుని అరుగు తెచ్చుకున్న కష్టాలు నాయ బంగారం షూటింగ్ చేస్తామంటే నా ఒళ్ళోకి ఒక వడ్డీర కులానికి చెందిన ఒక వ్యక్తి ఆ పక్కన రాళ్ళు కొడతా నా తన బిడ్డ ఇట్లా అయిపోయాడని చెప్పి మొత్తం ధనుర్మాతం వచ్చేసి బిగుసుకుపోయింది ఆ బిడ్డ చే ఒక ఐదు నాలుగేళ్ల బిడ్డ నా ఒళ్ళు పడేసాడు అన్న ఇతను చెయ్యను నా ఏడుపు వచ్చేసింది ఎందుకు సినిమా నుంచి దూరం అయిపోయాను దూరం అయిపోయానంటే నేను సినిమాలో ఎప్పుడు ఆనందాన్ని చూడలేదు నేను ఎప్పుడు సినిమాలోకి ఎందుకు వచ్చానంటే నేను బద్దకస్తుని కాదని చెప్పడానికి వచ్చాను మా అన్నయ్యకి నా నిజం కోరికలు లేవు నాకు నా అన్నయ్య ఏమనుకుంటారు వీడు తప్పించుకుని తిరుగుతున్నాడు పని పాట లేక మా అన్నయ్య ఒకటే మాట అన్నాడు నీ చిరంజీవి నీ తమ్ముడు కాకపోతే నువ్వు ఇలాగే ఉంటావునా అడిగాడు నువ్వు చిరంజీవి తమ్ముడు కాబట్టి అన్ని చెల్లిస్తున్నాయి నీకు నేను ఉద్యోగం నీ తల్లిదండ్రులు పోసిన చక్కర్లా నీ అక్క చెల్లె బాధ్యతలు లేవు కుటుంబ బాధ్యత లేదు నువ్వు ఏ యోగ మార్గాలు ఏ ధర్మాలని చెప్తారా నువ్వు ఓ పని చేయి నువ్వు అన్ని సాధించి అప్పుడు చెప్పప్పుడు నీ కథలు వింటాను ఇప్పుడు చెప్పాలంటే మన దగ్గర ఆ అవసరం రాకుండా పోయింది ఇప్పుడు అంటే అప్పటికి ఇప్పటికీ నేను ఒకటే వ్యక్తిని నాకేమనిపించిందంటే యోగ మార్గంలోకి వెళ్ళినా స్వార్థం అనిపించేసింది నాకు మార్గానికి వెళ్ళినా కానీ తిరిగి వచ్చి ప్రపంచానికి చేయాలి సో దాంట్లో భాగంగా సినిమాల్లోకి వచ్చా సినిమాల్లో ఇప్పుడు మీరు చూసిన పాటలు కానీ ఇవన్నీ కానీ నా లోపల దహించుకుపోతుంది నా నా వేదన అది పుస్తకాల్లో చరిత్ర పుస్తకాల్లో మనకి నీతులు అన్ని చెప్తారు ఒక్కొక్క నాయకుడు ఎంత గొప్ప కూడా చెప్తాడు చట్టాలు ఎంత గొప్ప చెప్తున్నాయి ఒక్కటి పాటించేవాళ్ళకి కనిపించరు ఒకసారి